ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షం రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట తడవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. 15 రోజుల క్రితం ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చామని, సకాలంలో కొనుగోలు చేసి తరలించకపోవడంతో ధాన్యం పూర్తిగా తడిసిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. తడిసిన ప్రతి గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు రైతన్నలు.
200 బస్తాలు వెళ్ళినాయి. అవి రెండే లారీలు వచ్చినాయి, అవి అటే చిక్కుపడ్డాయి. మరి రత్తలేవు. మరి మేము ఏం చేసుడు? ఈ అడ్లన్నీ మొత్తం తుక్కు తుక్కు నాణ్యాయి, సంచులు గింజలు మొత్తం లేకుండా నాణ్యాయి. మేము చేయగలిగేదైతే తోడి తోడి ఇది వరదాకి ఈ వర్షాన్ని నాణ్యం అనుకు పెడుతుంది. ఇక మేము ఏం చేసుడు మరి, ఎట్లా బతుకుడు? తడిసిన వడ్లు ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. తడిసిన వడ్లకు కూడా అదే రేటు ఎట్లున్నదో గట్లనే ఇవ్వాలి. మాకు కూడా రేటు ఇస్తేనే మేము ఏమైనా బసాయిస్తాం, లేకపోతే అప్పులు తెచ్చుకొని పెట్టినాం, చేతలు చేసినాం, అయిపోయింది. ఇక వీడికి నీళ్ళు వేసినాం, అయిపోయింది.
మాది మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం, గ్రామం బావరావుపేట. మా వడగళ్ళ వానతోని మాకు ఇబ్బంది వచ్చింది. వర్షాలకు వడ్లన్నీ తడిసి బురదలైనాయి. మిల్లర్లో తొందరగా పెట్టి లారీలు పంపి మమ్మల్ని దయచేసి ప్రభుత్వం మమ్మల్ని తలుసుకొని తొందరగా పంపించే ఉపాయం చేయండి సార్లు. దయచేసి ఏమనుకోకుండా వడ్లు లేపే ఉపాయం చేయండి. ఇబ్బందికరంగా ఉన్నది. చూడండి ఈ కుప్పలు ఎట్లున్నాయి, ఏం కథ, ఎన్ని పరదలను తెచ్చి కప్పడం, ఏం చేయడం, ఏం చేసే విధానం లేదు. మా దయతలిసి కొంచెం వడ్లు లేచే ఉపాయం చేయండి. వనకు వస్తుంది, అసలు ఏం మాట్లాడలేకపోతున్నాం సార్. ప్రభుత్వం దయతలిసి మేము కోసి 15 రోజులు అవుతుంది. 15 రోజుల నుంచి వడ్లు లేపక మిల్లర్ల దగ్గర పోయిన లారీలు రెండే లారీలు పంపిండ్లు. ఆ లారీలు మిల్లర్ల దగ్గర ఆపిండ్లు. అన్నీ ఉండిపోవడం చేయబట్టి లారీలన్నీ ఆగిపోయినాయి. ఉన్న రేటును అదే రేటుతోనే మా వడ్లు లేపాలని మేము ప్రార్థిస్తున్నాం సార్లు.
మంచిర్యాల జిల్లా మా చెన్నూరు మండలం లింగంపల్లి విలేజ్. అకాల వర్షాల వల్ల మా పండించిన పంట ఇక్కడ వాతావరణం ఈ వాతావరణం వల్ల మొత్తం నానిపోయినాయి. నానిపోయిన వడ్లను తొందరగా ఈ ప్రభుత్వం మాకు తీసుకొని కొనుగోలు చేయాలి. తర్వాత మళ్ళా ఏంటంటే మాకు మిల్లర్లు వీటిని మళ్ళీ ఈ నాణ్య వడ్లని కటింగ్ అని మళ్ళీ తర్వాత వాటిని తీసుకోకపోవడం మాకు చాలా ఇబ్బందిగా అవుతుంది. పోయినసారి ఇలాగే ఇబ్బంది అయింది. ఇలాంటి కొత్త ప్రభుత్వం వచ్చిన వలన మాకు మంచిగా తీసుకొని మాకు మంచిగా పైసలు ఇవ్వాలని చెప్పాను. మాకు ఇప్పుడు నష్టపరిహారం కదా బోనస్ పైసలు కూడా మాకు తొందరగా ఇప్పించాలని కోరుకుంటున్నాం.
ఒక 2 లారీలు వచ్చినాయి, అటే ఆగినాయి. మళ్ళీ అటే లారీలు రాక మేము వడ్లు బస్తాలతో ఇక్కడనే పెట్టుకొని చేరినాము. ఆ బస్తాలన్నీ తడిసి మాకు ఈ వానతోటి మాకు చలిగాలులతోటి వర్షాలన్నీ వరదల వడ్లు కొట్టుకపోతున్నాయి, సంచులన్నీ తడిసి ఉన్నాయి. మాకు బాగా ఇబ్బందికరంగా ఉన్నది సార్. వడ్లు తొందరగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. వడ్లు తీసుకోవాలి. అవి బాగా వరదలు కూడా వడ్ల కిందికి వెళ్ళి వరదలకు పోతున్నాయి. ఇన్ని లేట్ అయినందుకు మా వడ్లు వాళ్ళే తీసుకోవాలి సార్. తొందరగా వచ్చి వడ్లు తీసుకోవాలి. లారీలు పోయిన లారీలు కూడా అటే ఆగినాయి, మళ్ళీ రావాలి లారీలు. ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఒక 2 లారీలు వచ్చినాయి, అటే ఆగినాయి. మళ్ళీ అటే లారీలు రాక మేము వడ్లు బస్తాలతో ఇక్కడనే పెట్టుకొని చేరినాము.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షం రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట తడవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటి వరకు మనం చూస్తున్నాం ఏదైతే రైతుల ఆందోళన, మేము కట్ చేసి కూడా 15 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ధాన్యాన్ని కొనుగోలు చేయలేదు, ప్రభుత్వమే ఆదుకోవాలి, అప్పులు తెచ్చి పంట చేస్తున్నామని చెప్పి వేడుకుంటున్నారు. మనం ఆ విజువల్స్ కూడా చూస్తున్నాం, రైతన్నలు మాట్లాడినటువంటి ఆవేదన కూడా మనం చూస్తున్నాం.